హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఆత్మకూరు మండలంలోని పెరుమాలపాడు గ్రామంలోని అతి ప్రాచీనమైన గుడి ఇసుక తవ్వకాల్లో బయటపడింది. ఇక్కడ ప్రభాస్ తీసినటువంటి రీసెంట్గా కల్కి మూవీలోని చిన్నపిల్లవాడి సన్నివేశం ఇక్కడ తీయడం జరిగింది. అది ఎలాగో ఇప్పుడు మీకు జరుగుతుంది. ఈ మూవీలోని రోబోలు చిన్నపిల్లవాడు తట్టుకుంటూ వచ్చినప్పుడు చిన్నపిల్లవాడు తట్టుకొని దొర్లుకుంటూ దొర్లుకుంటూ అక్కడ ఆగడం జరిగినది. ఇప్పుడు యాడ నుంచి మిగతా మ్యాటర్ చెప్పు, దాన్ని బట్టి చెప్పేస్తా. అక్కడ నుంచి దొల్లుకుంటూ వచ్చిన పిల్లవాడు ఇక్కడ దాంకుంటాడు. వెంటనే రోబోలు చూసిన వెంటనే పిల్లవాడు భయపడి ఈ గుడి లోపల, గుడి లోయలో పడిపోవడం జరిగింది. అక్కడి నుంచి పడినటువంటి చిన్నపాడు వెంటనే చిన్నపిల్లవాడు ఈ శివాలయం దగ్గర ఆగడం జరిగింది. వెంటనే ఇక్కడ అమితాబ్ బచ్చన్ కూర్చొని ఉంటారు. ఇదేనండి మన కల్కి మూవీలోని సన్నివేశం ఇక్కడ తీయడం జరిగింది. ఇప్పుడు ఇది అంతా మీకు చూపించడం జరిగింది. Please subscribe, share. Thank you for watching.
Friends.
Comments.